Temper, Nannakuprematho, Janatha garage లాంటి మూడు వరుస హిట్ల తర్వాత సూపర్ ఫామ్లో ఉన్న యంగ్ టైగర్ ntr ఇప్పుడు చేయబోతున్న సినిమాపై ఇండస్ట్రీలో ఎలాంటి అంచనాలు నెలకొన్నాయో కొత్తగా చెప్పేది ఏముంది? టాలీవుడ్ ఇండస్ట్రీలో 2016లో రాబోతున్న సినిమాలో మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ముందు నిలిచే సినిమా ఇది. కాగా ఇప్పుడు bobby డైరెక్షన్లో చేయబోతున్న సినిమాపై ఇండస్ట్రీలో రోజుకో వార్త ప్రచారం అవుతుంది. అందులో ఏది నిజమో తెలియకున్నా ఒక్కో రోజు ఒక్కో వార్త బయటపడుతూ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేస్తుంది. లేటెస్ట్గా మరో అప్డేట్ సంచలనం సృష్టిస్తుంది ఇండస్ట్రీలో. ఆ వార్త ప్రకారం ఈ సినిమా తండ్రి మరియు ఇద్దరు కుమారుల రోల్స్ని ntr చేయబోతున్నాడట. ఓ ముసలి తండ్రి, ఒక పోలీస్ మరియు ఒక విలన్, ఈ మూడు రోల్స్ని ntr చేయబోతున్నట్లు సమాచారం. మరి ఈ వార్త ఎంతవరకు నిజమో తెలీదు, కానీ సినిమాపై అంచనాలు పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది అంటున్నారు సినీ విశ్లేషకులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.